హలో అండి, నమస్తే, welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే తెల్ల శనగలకి తాలింపు పెట్టేస్తున్నాను. శనగల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయండి, అందువల్ల ఇవి కొంచెం తిన్నా చాలు, చాలా ఎనర్జీ వస్తుంది. సో దీనికోసం అయితే నేను ముందుగా తెల్ల శనగలు తీసుకున్నాను. ఇవి రెండు సార్లు వాష్ చేసేసుకొని ఇలా నానబెట్టేసుకున్నాను. ఒక రెండు నుంచి మూడు గంటల పాటు నానబెట్టేసుకున్నాను. ఈ వాటర్ కూడా తీసేసి నేను శనగల్ని ఉడకపెట్టుకుంటున్నాను ఫ్రెష్ వాటర్ వేసేసి. ఈ శనగలన్నింటినీ నేను కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఫ్రెష్ వాటర్ వేసేస్తున్నాను. మీరు కావాలంటే కుక్కర్లో కాకపోయినా విడిగా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే కాస్త త్వరగా ఉడికి ఉడికిపోతుంది. మనకి విడిగా అంటే కొంచెం లేట్ అవుతుంది. సో నేను కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్కి మనకి పప్పు అనేది ఉడికిపోతుంది. మనకి శనగల్లో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుందండి. అలాగే ప్రోటీన్ ఇంకా పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ వెజిటేరియన్స్కి ఎంతగానో మేలు చేస్తాయండి. వాళ్ళు నాన్ వెజ్ అదంతా తీసుకోరు కదా, మనకి నాన్ వెజ్లో దొరికే ప్రోటీన్ కంటే ఎక్కువగా ఈ శనగల్లో మనకి దొరుకుతుంది. ఇప్పుడైతే శనగలు ఉడికిపోయాయి కదా, అందులో నేను కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు తాలింపు వేసేసుకుందాం. ఇందుకోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో కావాల్సిన వరకు ఆయిల్ వేసుకొని, అంటే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని ఇట్లా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇక తాలింపు గింజలు ఏవైతే ఉన్నాయో ఆవాలు, జీలకర్ర ఇవి ఒక్కో టీ స్పూన్ వేసుకొని, మినప్పప్పు మాత్రం ఒక రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే తీసి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. లా ఇంకా కరివేపాకు కూడా వేసుకొని అవి కొద్దిగా వేగాక తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా నిలువుగా అట్లా చీల్చుకొని వేసేసుకున్నాను. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా శనగల్ని, ఆ వాటర్ అంతా మనం డ్రైన్ చేసేసుకుంటున్నాము. తీసేసి మనం తాలింపులో వేసుకోవాలి. నేనైతే వాటర్ అంతా తీసేసుకొని తాలింపు వేగింది కదా, ఇందులో వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ తాలింపు అంతా మనకి శనగలకి పట్టే వరకు ఇట్లా బాగా మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ఈ శనగల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల ఇవి మనం కొంచెం తిన్నా కూడా చాలా ఎనర్జీని ఇస్తుంది. అలాగే హై బీపీని కూడా తగ్గిస్తాయి. ఇంకో సీక్రెట్ ఏంటంటే ఇమ్యూనిటీని పెంచే శక్తి శనగల్లో ఎక్కువగా ఉంటుందండి. అందుకే ఆలయాల్లో శనగల్ని పెడుతూ ఉంటారు. ఊరికే ఏం పెట్టారండి పెద్దవాళ్ళు, ఊరికే ఏం చెప్పరు. మనం టెంపుల్స్కి ఏం తినకుండా వెళ్తాం కదండి, ఆ టైంలో గుగ్గిళ్ళలాగా ఇవి పెట్టినప్పుడు మనకి స్టమక్ ఫుల్ అయినట్టు అనిపిస్తుంది, చాలా ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. మనం గమనించము అంతే. ఇందులో మనం సాల్ట్ ఇంకా కొద్దిగా పసుపు వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇంకా ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. మనం గనక వారానికి రెండుసార్లు ఈ శనగల్ని గనక తిన్నట్లయితే మనకి గుండె జబ్బులు వచ్చే అవకాశాలు కూడా బాగా తగ్గిపోతాయండి. చాలామంది రక్తహీనత సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారండి. వాళ్ళకు కూడా రక్తహీనత తగ్గిపోతుంది, హై బీపీ తగ్గిస్తుంది. చూసారా ఈ శనగలు తీసుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలు. మరి మీరు కూడా అప్పుడప్పుడు ఇలా శనగలు తీసుకుంటూ ఉండండి, ట్రై చేయండి. చూసారు కదా ఈ వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.